Welcome to my channel Vijaya lakshmi Kalapala. Common హాల్స్లో మాకు ఎలా ఇచ్చారు బెడ్స్ ఏంటనేది చూడండి. ఇలా ఎవరికి వాళ్ళకైతే బెడ్స్ అయితే ఏర్పాటు చేశారండి. ఇది కామన్ హాల్ అనమాట. బాయ్, హ్యాపీ జర్నీ. అందరూ రిటర్న్ అయిపోతున్నారండి. వీళ్ళంతా కూడా పది గంటలకి ట్రైన్ అనమాట వీళ్ళందరికీ. మ్యాక్సిమం అందరూ కొంతమంది రిటర్న్ అయిపోయారు. వీళ్ళకైతే పదిన్నరకి ట్రైను. అందరు కూడా లగేజ్ అయితే సర్దేసుకున్నారు మొత్తం కూడా. హ్యాపీయా ట్రిప్పు? ఇలా అయితే ఇదిగో అందరూ లగేజ్ సర్దుకొని రెడీగా ఉన్నారు భోజనం చేసి బయలుదేరడానికి. ఇగో సార్ అయితే ఇంకా పడుకునే ఉన్నారు సార్, ట్రైన్లో కూడా నిద్రపోవటమే ఇక. గోడవల్లి వాళ్ళండి వీళ్ళు. అమ్మ మీరు గోడవల్లేనా? వీళ్ళు గోడవల్లే. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మక్క చూడండి ఎలాగొచ్చిందో. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన బెల్లు కూడా అండా కొట్టేసి. ఓకే మరి బాయ్, నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం.